కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ భర్త మేకల రాము యాదవ్ అరవ కులస్తులపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర వ్యతిరేకతకు కారణమయ్యాయి. అరవ సామాజిక వర్గం ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది. సమాజంలో అన్నదమ్ముల్లా బ్రతుకుతున్నటువంటి తామందరినీ చిల్లర మాటలతో కించపరచడం సరికాదని, అసలు రౌడీ ఎవరో ప్రజలే గుర్తించగలరు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం పదవుల కోసం కాదు, నమ్మిన నాయకుని కోసం ప్రాణాలు కూడా ఇవ్వాలని అరవ వర్గం స్పష్టం చేసింది. రాము యాదవ్ తక్షణమే పద్ధతి మార్చుకుని క్షమాపణ చెప్పకుంటే తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తోందని హెచ్చరించారు.
ఐదు వేలు పదివేలకు మేము పైసలే మా కష్టం జీతం తీసుకొని పోయి మీటింగ్లు అయినా మా పైసలు మా ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఐదు రూపాయలు.
నేను చిత్ర గోకుల్ మాజీ కౌన్సిలర్ యాప్రాల్ నుంచి మాట్లాడుతున్నాను. కేటీఆర్ గురా కేటీఆర్ అన్న గారు వచ్చిన తర్వాత మీరు చాలా హీరోగా అయిపోయిండ్రా రాము యాదవ్ గారు. ఇంకొకటి ఒక విషయం అంటున్నా, వచ్చినప్పుడు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉన్న కేటీఆర్ గారు ఏం చెప్పాలా సమాధానము, ఏదో అయింది జరిగింది మనం మాట్లాడుకుంటాం అనేసి చెప్పి వాళ్ళకు సమాధానం చెప్పి ఇది చేయాలా, కానీ రెచ్చగొట్టి మాట్లాడడం అది ఏం పద్ధతి? అది తమిళియన్ అంటే అంత చీప్గా తీసుకున్నారా? తమిళియన్స్ పుట్టినప్పుడు పుట్టిన లాంగ్వేజ్ ఫస్ట్ తమిళే, దాని తర్వాత అన్ని లాంగ్వేజ్ పుట్టింది, అది మాత్రం గుర్తు. అరవల్ అనేసి మాట మాత్రం మీరు తీసుకోవాలా, రిటర్న్ తీసుకోవాలి.
నా పేరు బి ఆండ్రూస్, నేను ఒక తమిళన్స్. నా తమిళన్స్ గురించి రామ్ యాదవ్ గారు ఏదో తమి అరవళ్ళు అనేసి మాట్లాడాడు. ఈ మేము వచ్చి వాళ్ళ కాస్ట్ గురించి ఎవరి గురించి మేము ఆయన కార్పొరేటర్ ఉన్నారంటే హనుమంత్ అన్న దయ వల్లనే కార్పొరేటర్గా అయిండు. ఆయన గురువుకే సున్నం పెట్టే మనిషి ప్రజలకు ఏమేమో మాట్లాడుతుండ ఆయన. మేము అరవళ్ళు ఒప్పుకోము, మేము ఎవరు జోలికి పోము, ఎవరు జోలికి రాము. మేము మంచిగా ఉంటే మంచిగా ఉంటాము. మా అరవళ్ళ గురించి ఏమైనా మాట్లాడితే ఇంట్లో జొర్రి కొడతాం. ఇది మా తమిళన్స్ది వాగ్దానం. ఇది మంచితనంగా ఆయన వచ్చి మీడియా ముంగట సమాపానం అడుక్కుంటే మంచిది, లేకుంటే మల్కాజ్గిరి చౌరస్తాలనే కొడతాం. నా పేరు ఆండ్రూస్, నేను రామకృష్ణాపురంలో ఉంటా. ఇది కావాలంటే ఏమైనా చేశానంటే చేసుకోండి. ఇది ఏమి ఫేక్ ఐడి నుంచి నేను ప్రెస్ రిపోర్ట్ ఇస్తాను, నా ఓన్ ఐడితోని అందరికి చెప్తున్నా. టీఆర్ఎస్ పార్టీకి మొన్న టీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్
ఇంకొకసారి అన్నని రౌడీ రౌడీ అని పది సార్లు అన్నామంటే ఇదే రిపీట్ అయితే మల్కాజ్గిరి చౌరస్తాలో నువ్వు ఎక్కడ కనబడద్దు. మళ్ళీ మహేష్ గౌడ్ ఏమో అలా గల్ల పడతారు, గల్ల పడతారు. ఇక మళ్ళీ చెడ్డ చెడ్డ మాటలు వస్తుంది. కానీ మర్యాద ఇస్తున్నా నీకు పార్టీలా. ఇంకొకసారి రౌడీ రౌడీ అన్నావంటే నీకు మర్యాద దక్కది. ఒక్కసారికి వంద సార్లు రౌడీ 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 అంటున్నావురా, నీకు సిగ్గు శరం ఉందారా? ఆయన ఎంబడి ఇంతకు ముందు ఉన్నావు కదా, అప్పుడు హీరో, ఇప్పుడేమో ఇదా నువ్వు.